సింహరాశి వారికి మరొక 2 రోజుల్లో జరగబోయేది ఇదే. ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి అందిన వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా సాగున. ఉన్నత పదవులు ఏర్పడిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన. నిరుద్యోగులకు ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. భూ సంబంధిత వివాదాలను పరిష్కరిస్తారు. ఆ మేరకు ఊరట లభిస్తుంది. సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు. వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ విషయంలో జాప్యం తొలగును. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చును. అదేవిధంగా ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మిత్రుల నుంచి సహాయ సహకారాలు అందిన. ఉద్యోగాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. అదేవిధంగా దైవబలం అనుకూలిస్తుంది. చేపట్టే పనిలో విజయాన్ని సాధిస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.